Dear students, welcome to Nag updates. NEET twenty twenty five వ్రాసి ఎంబీబీఎస్లో అడ్మిషన్ పొందాలని ప్రిపేర్ అవుతున్న విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. మీరు NEET twenty twenty five apply చేసే ముందు తెలుసుకోవాల్సిన కొన్ని అంశాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. మనకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు సంబంధించి తొందరలోనే మనకు అప్లికేషన్ విండో అనేది అవైలబుల్ చేస్తారు. సో ఎవరైతే విద్యార్థులు అప్లై చేయాలనుకుంటున్నారో అధికారిక website NEET dot N T A dot N I C dot in ద్వారా అప్లై చేయవచ్చు. ఇక ఇంపార్టెంట్ విషయానికి వస్తే NEET U G twenty twenty five రిజిస్ట్రేషన్లకు APAAR ID తప్పసరి తప్పనిసరి కాదని చెప్పేసి ప్రకటించారు. ఇంతకుముందు మనకు నీట్కి అప్లై చేయాలంటే ఖచ్చితంగా అపార్ ఐడి ఉండాలి అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు అది ఖచ్చితం కాదు అని చెప్పేసి చెబుతున్నారు. సో ఇతర మార్గాలను ఉపయోగించి కూడా పరీక్షకు నమోదు చేసుకోవచ్చు అని చెప్పేసి చెబుతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్ ప్యాటర్న్ గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు ఈ సంవత్సరం అంటే నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రీ కోవిడ్ నమూనాను అనుసరిస్తున్నారు. ప్రీ కోవిడ్ ఫార్మేట్లో ఉంటుందని చెప్పేసి, ఇక నుంచి సెక్షన్ బి అనేది ఉండదని చెప్పేసి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు చెబుతున్నారు. మొత్తం మీద మనకు నూట ఎనభై ప్రశ్నలు ఉంటాయి. అవన్నీ కూడా తప్పనిసరి పరీక్ష ప్రశ్నలు. మనకు ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీలో ఒక్కొక్క దానిలో నలభై ఐదు క్వశ్చన్స్, అదేవిధంగా బయాలజీలో తొంభై క్వశ్చన్స్ ఉంటాయి. మొత్తం నూట ఎనభై నిమిషాలు ఇస్తారు. మనకు ఆప్షనల్ క్వశ్చన్స్ అంటే చాయిస్ క్వశ్చన్స్, అదేవిధంగా ఎక్స్ట్రా టైం అనే దాన్ని తొలగించారు. దాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇక నీట్ యూజీకి ఎలా దరఖాస్తు చేయాలి అంటే మనము NEET N T A dot N I C dot ఇన్లో వెబ్సైట్కి సందర్శించాల్సి ఉంటుంది. అక్కడ మనకు అప్లై లింక్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ క్రెడెన్షియల్స్తో కానీ ఇతర క్రెడెన్షియల్స్తో లాగిన్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ను పూర్తి చేసి అవసరమైన సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ ఫీ చెల్లించాల్సి ఉంటుంది. దాన్ని సబ్మిట్ చేసి ఆ పేజీని ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇవి మనకు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అంశా అంశాలు. ఏవైనా డౌట్స్ ఉంటే మనము ఇక్కడ నంబర్ ఇచ్చాడు, zero double one four zero seven five nine triple జీరోని సంప్రదించవచ్చు. లేదా NEET U G twenty twenty five at the rate of N T A dot A C dot ఇన్కి email చేయడం ద్వారా కూడా నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి విషయాల్ని మనము డౌట్స్ తీర్చుకోవచ్చు. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.